ఆంధ్రప్రదేశ్లో చాలామంది వేళ్ళు మీ పార్టీ వైపు చూపిస్తున్నాయి అతనికి అంత ధైర్యం రావడానికి వివేకానందరెడ్డి కేసులో కానీ ఇంకొక అతని కేసుల్లో కానీ మీరే కారణం అని కదా లేదు లేదు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రధానమంత్రి వీళ్ళు ఏం చేస్తున్నారు ఏ తప్పు చేసుకున్నా కూడా మేము ఆయన చెప్పే చేసుకున్నాం వాళ్ళకి చెప్పే చేసుకున్నామని చెప్పేసి ఇట్లా చెప్తుంటే నేను క్లియర్గా మా పార్టీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చా మీరు వన్ ఇయర్ బ్యాక్ కరెక్ట్గా చూడండి నడ్డా గారు తిరుపతిలో కానీ అమిత్ షా గారు వైజాగ్ కానీ గట్టిగా జగన్మోహన్ రెడ్డి గురించి అతను ఏం చేసేది ఏం చేసేది అంత క్లారిటీగా చెప్పారు ఇతను ఇంత దుర్మార్గుడు ఇంకోటి లేడు ఇంత అవతినీ అవినీతి పరుడు ఇంకోటి అని చెప్పేసి క్లారిటీ ఇచ్చినారు వీళ్ళు ఏంటంటే వీళ్ళు చేసే తప్పులన్నీ బీజేపీ పైన తుపాకీ బీజేపీ భుజాన తుపాకీ పెట్టి కాలుస్త కాలుస్తారంటారు కదా ఆ మాదిరి చేసుకోవాలని చూస్తే దాన్ని తిప్పికొట్టాము ప్రజలు ఎవరు కరెక్ట్గా మీరు కొంత ఎఫర్ట్ పెట్టిన వాస్తవం ఇది వాస్తవ పరిస్థితి రాష్ట్ర పరి ప్రజల అభిప్రాయాలని వాళ్ళ చెవి నేయడానికి ప్రయత్నం చేసిన వాళ్ళలో నువ్వు ఉన్నావు నేను కాదని నేను ఎప్పుడెప్పుడు చెప్తా వచ్చా వచ్చావు కానీ ఈ దేశ చరిత్రలో సిబిఐ అధికారులు ఒక నిందితుడిని అరెస్ట్ చేయడానికి వెళ్ళి చేయలేక వచ్చింది ఇంకెక్కడ జరిగిందా ఆ రోజు చూసాం మనం స్టేట్లో లాండ్ ఆర్డరు ఆ రోజు కావాలని ఇంతమంది వాళ్ళు ఎక్కడెక్కడ వాళ్ళని కడప జిల్లా నుంచి రాయలసీమ నుంచి మొబిలైజ్ చేసి పబ్లిక్ అందరి ఇబ్బంది పడతారని చెప్పి హాస్పిటల్ చుట్టూ కూర్చొని అరెస్ట్ కానియకుండా చేసినప్పుడు ఇవన్నీ భారతీయ జనతా పార్టీ అంత ఈజీగా ఆ రోజు అరెస్ట్ కాకుండా పోచాము కానీ అవినాష్ రెడ్డి అనేవాడు తప్పకుండా అరెస్ట్ అవుతాడు దీంట్లో క్లియర్ కట్ ఎవిడెన్స్లు ఉన్నాయి అమిత్ షాకు అన్నీ తెలుసు నాతో చెప్పాడు ఆయన ఇప్పుడు కాదు వన్ ఇయర్ బ్యాక్ వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాకే చెప్పాడు క్లియర్ కట్టుగా ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయి సిబిఐ విల్ టేక్ యాక్షన్ అని చెప్పి చెప్పడం జరిగింది కరెక్టే ముఖ్యమంత్రులనే ఇట్టా వెళ్ళి అట్ట తీసుకొచ్చి లోపల బారేస్తున్నారు కదా దేనికి కూడా టైం రావాలి కదా మనం అనుకున్న అప్పుడే అనుకున్నారు రకరకాలుగా ఓడిపోతే గానీ అది జరగదు అంటే ఓడిపోయేది అనేది దీనికి దానికి సంబంధం లేదు అది ప్రజలు నిర్ణయిస్తారు ఇది టైము ఆ టైం వచ్చినప్పుడు తప్పకుండా ఎవిడెన్స్ ఎందుకంటే దీంట్లో కోర్టులు కోర్ట్స్ ఉన్నాయి ఇవి ఉన్నాయి ఇవి ఇంటర్లింక్లు ఉన్నాయి కాబట్టి చెప్పు చెప్పు కొంచెం ఆలస్యమైంది తప్పకుండా తప్పకుండా ఇతను అరెస్ట్ అయ్యి తీరుతాడు దాని బ్యాక్ గ్రౌండ్ ఇంకా కూడా ఎవరున్నారో కూడా బయటకు వస్తాయి